సోషల్ మీడియా అంటే మామూలుగా ఉండదు. సోషల్ మీడియాని చూసి వణికిపోతున్నారు టీడీపీ మంత్రులు. అంటే ఇది వైసీపీ సోషల్ మీడియాని చూసి వనకట్లే, సొంత టీడీపీ సోషల్ మీడియాని. ఎందుకంటే ఎక్కడ ఏ ఎమ్మెల్యే పనితీరు సరిగ్గా లేకపోయినా, ఏ మంత్రి పనితీరు సరిగ్గా లేకపోయినా టీడీపీ సోషల్ మీడియానే ఏకి పారేస్తుందట. ఆ మంత్రి సరిగ్గా పనిచేయలేదు, ఈ మంత్రి సరిగ్గా పనిచేయలేదు, ఆ ఎమ్మెల్యే సరిగ్గా పనిచేయట్లేదు అని చెప్పి. అంటే ఒక రకంగా ఆన్లైన్ వేదికగా టీడీపీ కోసం పోరాడిన సోషల్ సైనికులు ఎవరైతే ఉన్నారో తమ బాణాలను ఇప్పుడు సొంత పార్టీ నేతల మీదే ఎక్కుపెడుతున్నారు. ఇటీవల నూజివీడులో సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణకు సంబంధించి జోగి రమేష్ వస్తే ముందు రచ్చ చేసింది సోషల్ మీడియానే. సోషల్ మీడియాలో వచ్చిన తర్వాతే మెయిన్ మీడియాలో వచ్చింది. చివరికి ఆ మంత్రి చేత, ఆ సదరు ఎమ్మెల్యే చేత క్షమాపణలు చెప్పించుకోవడం, వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే వరకు వచ్చింది అంటే దాని మీద Lokesh కూడా ప్రశ్నించారంటే దీని వెనక సోషల్ మీడియా కారణం. అలాగే ఒక మద్యం పాలసీ గురించో, ఒక ఇసుక పాలసీ గురించో ఎక్కడైనా మంత్రులు పనితీరు సరిగ్గా లేకపోయినా, స్థానిక నాయకులు పనితీరు సరిగ్గా లేకపోయినా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చిందంటే వెనక ముందు ఆలోచించట్లేదు, మన నాయకుడైన వదిలిపెట్టట్లేదు, మన ఎమ్మెల్యేని విడిచిపెట్టట్లేదు, మన మంత్రే కదా అని తగ్గట్లేదు. వాళ్ళ మీద ఇమీడియట్గా ఒక పోస్ట్ పెడుతున్నారు. అక్కడ ఆధారాలతో సహా ఆ అంశాన్ని నారా Lokesh దృష్టికో Chandrababu నాయుడు గారి దృష్టికో తీసుకెళ్తున్నారు. వాళ్ళతో వార్నింగ్లు కూడా ఇప్పిస్తున్నారు. ఇమీడియట్గా వాళ్ళని సెటరేట్ చేస్తున్నారు. అంటే ఒక రకంగా ఏ స్థాయిలో పనిచేస్తున్నారు. తిరువూరులో కొలికపూడి శ్రీనివాస్ లాంటి వాళ్ళు వచ్చి మద్యం పాలసీకి సంబంధించి వాళ్ళ నియోజకవర్గంలో ఉన్న బెల్ట్ షాపుల మీద ఆయన రైడ్ చేశారంటే ఆయన కూడా ప్రశంసించారు, మా ఇలాంటి ఎమ్మెల్యే మా దగ్గర ఉన్నాడే అని చెప్పి. మిగిలిన చోట్ల కొన్ని కొన్ని చోట్ల అదే మద్యం పాలసీకి సంబంధించి సిండికేట్ల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు అడుగుతున్నారు అంటే వాళ్ళని కూడా వీళ్ళు రోడ్డుకెక్కిచ్చారు, రచ్చకెక్కిచ్చారు. అంటే సోషల్ మీడియా స్ట్రిక్ట్గా పనిచేస్తే హైకమాండ్ ఆదేశాలు, హైకమాండ్ సూచనలు పక్కన పెడితే సోషల్ మీడియాకి వనకాల్సి వస్తుంది, సోషల్ మీడియాకి బెదరాల్సి వస్తుంది. ఇప్పుడు ఆ పరిస్థితి టీడీపీలో ఉంది. ఇదంతా ఎందుకు చేస్తుంది సోషల్ మీడియా అంటే వాళ్ళ పార్టీ బాగు కోసం. ఆ పార్టీ 10 కాలాల పాటు బలంగా ఉండాలి అంటే ఎటువంటి అవినీతి అక్రమాలు జరిగినా ఇమీడియట్గా దాన్ని ఎండగట్టే పని చేయాలి. మన తన అనే భేదాలు లేకుండా తెలుగుదేశం సోషల్ మీడియా ఆ పని చేస్తుంది. వైసీపీ కూడా గతంలో ఆ పని చేస్తుంటే బాగుండేది. కాకపోతే వైసీపీకి ఆ పని చేసే అవకాశం అసలు ముందు జగన్మోహన్ రెడ్డి ఎవరికి ఇవ్వలేదు, ఎక్కడా తినే అవకాశం ఇవ్వలేదు, ఎక్కడా ఛాన్స్ ఇవ్వలేదు. ఇప్పుడు అందుకే చాలామంది అసంతృప్తితో ఉన్నారు, మమ్మల్ని ఎక్కడా తినవ్వలేదు. ఇప్పుడు మేము వస్తే అధికారంలోకి వస్తే మొత్తం తినేద్దామని మొదలు పెడుతుంటే సోషల్ మీడియా ఎక్కడికక్కడ ఏకి పారేస్తుంది. చిన్న తప్పు జరిగినా సరే ఇమీడియట్గా తెర మీద తీసుకొస్తుంది. అందుకే తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా చూస్తూ ఉంటే మంత్రులు సైతం వణికిపోతున్నారట.